నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి మొదటి సంకష్టహర చతుర్థి ఆ పదహారవ తారీఖు బుధవారం బుధవారం వస్తుంది.
నమస్తేరా. బుధవారమే.
మొదటి సంకష్టహర చతుర్థి. ఈ చతుర్థిని వికట సంకష్టహర చతుర్థిగా పిలువబడేటటువంటి చవితి. మరి ఈ చవితిని ఎలా చేసుకోవచ్చు, ఆ మరి ఆ సంకష్టహర చతుర్థిని గనక అనుసరిస్తే ఎటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా అక్క.
మనకి ఈ ఏదైతే ఈ ఆటంకాలు, అడ్డంకులు, ఆటంకాలు తొలగాలంటే మనం పూజించేది విఘ్నేశ్వరుడిని. ఏప్రిల్ పదహారు బుధవారం రోజు వస్తుంది. అసలు విఘ్నేశ్వరుని ఆరాధించే రోజే బుధవారం. ఇంకా తొందరగా అంటే మీ జీవితంలో ఇది జరగట్లేదు, బ్రేక్స్ పడుతూ ఉన్నాయి, ఆటంకాలు వస్తూ ఉన్నాయి అనుకునే వాళ్ళందరూ కూడా ఈ సంకటహర చతుర్థిని సద్వినియోగం చేసుకోవాలి. వికట అంటేనే డిఫికల్టీస్ని రిమూవ్ చేసేదన్నమాట. అంటే ఆ అడ్డంకుల్ని తొలగజేసేదన్నమాట. ముఖ్యంగా ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రము అభిషేకిస్తే, అంటే మనకి అభిషేకం చేసుకుంటే విఘ్నేశ్వరుడికి, అంటే గుడికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇంట్లో విఘ్నేశ్వరుడు చిన్న ప్రతిమ తీసుకొని దానికి అభిషేకం చేసుకున్నా కూడా మంచిది. లేదు దేవాలయాలకు వెళ్తే ఇంకా మంచిది. అలాగే విఘ్నేశ్వరుడి కుడుములు అంటే ఎక్కువ ఇష్టం, ఉండ్రాలంటే ఎక్కువ ఇష్టం.
అవును.
పదకొండు పదకొండు ఆ రోజు వేసి, స్వామి మా జీవితంలో ఈ అడ్డంకులను తొలగిస్తే, ఈ సంకటాలను తొలగిస్తే, నేను ఈ సంకటహర చతుర్థి నాకు మూడు సార్లు చేసుకుంటాను, మూడు సార్లు చేసుకుంటాను అంటే ప్రతి నెల వచ్చే చతుర్థికి నేను చేసుకుంటాను అని మీరు నమస్కరించుకోవాలి.
నెల నెల
అంటే మీకు అవకాశం ఉండేదాన్ని బట్టి చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే.
అలా చేసుకోవటం వల్ల దీర్ఘకాలికంగా ఎవరికైతే అడ్డంకులు వస్తున్నాయో ఈ అడ్డంకులు అనేవి తొలగిపోతాయి.
అడ్డంకులు అంటే రకరకాల విషయాల్లో అడ్డంకులు ఉన్నాయి. పిల్లలు చదవట్లేదండి, స్కూళ్ళకి వెళ్ళట్లేదండి అని కొంతమంది ఫోన్లు చేస్తున్నారు. ఆ విషయాల్లో అనుకోవచ్చు, ఉద్యోగాలు రావట్లేదు, వివాహాలు అవ్వట్లేదు, పిల్లలు పుట్టట్లేదు, ఈ ఏవైనా అడ్డంకులు
ఏవైనా కూడా వెళ్ళి విఘ్నేశ్వరుడితోనే కదా మనం అసలు మనం పూజ ప్రారంభించేది. ప్రథమ పూజ్యుడు విఘ్నేశ్వరుడే.
అవును.
ఆయన దగ్గరికి వెళ్ళి ఈ సంకటహర చతుర్థి చేయటం వల్ల మీకే తెలుస్తుంది ఎలా ఉంటుంది అంటే, ఇదివరకు మీకు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని. అంటే చాలామంది బాధపడుతూ ఉంటారు. మేము అంటే ఇంకొకటి కూడా ఉంది, అందరిలో పాస్ట్లోనే ఉండిపోతారు. ఆ పాస్ట్ దగ్గర నుంచి బయటకు రారు, అక్కడే ఆగిపోతారు. ఇలా జరిగింది ఇంకా మా జీవితం ఇంతే అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఫస్ట్ చేయాలి అసలు.
మాకు ఇలాగా ఇది జరిగింది, ఇంత పెద్ద డ్యామేజ్ అయింది, ఇంకా మేము ముందుకు వెళ్ళలేము అని కూర్చుంటే జరగదు కదా. భగవంతుడు పాదాలు పట్టుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరుడిని మన ఆరాధిస్తే ఆయన్ని పూజించండి, పోనీ ఏం చేయకపోయినా ఆయన దేవాలయానికి వెళ్ళండి. అలాగే పిల్లల విషయంలో కూడా తల్లిదండ్రులు ఈ సంకటహర చతుర్థి చేయటం వల్ల పిల్లల గురించి, ముఖ్యంగా పిల్లలతో కూడా, పిల్లలు చాలా ఇష్టపడేది ఎక్కువ విఘ్నేశ్వరుని, హనుమాన్ని ఎక్కువ ఇష్టపడతారు.
అవును, వినాయకుడిని. అవును అవును అవును
వాళ్ళకు కూడా తీసుకెళ్ళండి, నేర్పించండి. చక్కగా ఉండ్రాళ్ళు, ఈ కుడుములు అంటే పిల్లలు కూడా ఇష్టపడతారు.
అవును.
వాళ్ళు తిని మీ ఫ్రెండ్స్ కూడా పంచండి రా, మీ ఫ్రెండ్స్ని తీసుకురండి, ఈరోజు వినాయకుడు పూజ చేసుకుందాం అని నేర్పించండి. ఏమీ లేదు, నీ బుక్స్ పెట్టాడు దేవుడి దగ్గర దండం పెట్టుకో, చదువు వస్తుంది అని చెప్పండి. అలా అలవాటు చేయండి. ఓం గం గణపతియే నమః అని చదివించండి చాలు. ఎక్కువ ఏమీ పెద్దగా అవసరం లేదు. అదే రోజు సంకటనాశన స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది.
ప్రణమ్య శిరసా దేవం.
ఆ ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుః కామార్థ స్థితయే, ఇది చదువుకుంటే సరిపోతుంది.
చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా, పిల్లలకి నేర్పించవచ్చు.
చాలా చాలా ఏం లేదు, మీ పిల్లలకి మీ మొక్కల్లో ఉండే గడ్డి గరికని తీసుకొచ్చి విఘ్నేశ్వరుడికి సమర్పించు నాన్న, నీకు చదువు బాగా వస్తుందని నేర్పించండి.
గరికని.
చిన్న చిన్న అలవాటు చేయాలి. ఒక్క గరిక పూస వెళ్ళి తీసుకురా అని టాస్క్ ఇవ్వండి, తీసుకొస్తారు. అలా తీసుకొచ్చి విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టించి నమస్కారం చేయించండి చాలు.
రైట్ రైట్. ఈ విధంగా ఖచ్చితంగా చేసుకోవచ్చు.
దానివల్ల కూడా
అయితే ఉపవాసం ఉండి ఖచ్చితంగా చేసుకునేటటువంటి దీనికి ఒక విధానం కూడా ఉంది, ఇలా ఇలా చేసుకోవాలి వ్రతం ఆచరించే వాళ్ళకైతే.
అవును
ఈ ఉపవాసం అది చేయలేమండి అంటే బీపీలు, షుగర్, రకరకాల పెద్దవాళ్ళు, అప్పుడు ఎట్లా అక్క ఇంకొక ప్రత్యామ్నాయం ఏంటి?
చాలా ఏమీ లేదు, ఉపవాసాలు చేసుకోలేమని వాళ్ళు అల్పాహారం తినొచ్చు, అల్పాహారం స్వీకరించుకొని చేసుకోవచ్చు. వాళ్ళు మేము వెళ్ళలేము, బయటకు కూడా వెళ్ళలేము అనుకునే వాళ్ళు కూర్చొని గణపతి ఆరాధన జపమాలతో చేసుకొని విఘ్నేశ్వరుడు రూపం తలుచుకొని ధ్యానించినా కూడా స్వామి అనుగ్రహం లభిస్తుంది. ఆ రోజు ఆయన స్మరణ, ఆయనని ధ్యానించినా కూడా చాలా అంతటి ఫలితమే స్వామి ఇస్తారు మనకి.
రైట్ రైట్
చాలా సులభంగా ఈ కలియుగంలో నామస్మరణకు మించింది లేదని స్వామి ఇచ్చారు. యజ్ఞాలు అవసరం లేదు, హోమాలు అవసరం లేదు, నామస్మరణ చేయి చాలని చెప్పారు. అలాంటి నామస్మరణ చేసినా చాలు.
రైట్. ఇక గణపతికి ప్రత్యేకంగా చెప్పేది గుంజిళ్ళు తీయండి.
ఆ చాలా కరెక్ట్గా గుర్తు చేసావు. పిల్లలకు కూడా మూడు గుంజీలు తీయమని నేర్పించండి. మూడు కానీ తొమ్మిది కానీ గుంజీలు తీయి, తప్పు చేశాను, నువ్వు ఏదైనా తప్పు చేస్తుంటే గణపతికి చెప్పేసుకో, క్షమిస్తారు అని నేర్పించాలి పిల్లలకి. చక్కగా రెండు చెవులు పట్టుకుని గుంజీలు తీసేది చేయాలి. మనం కూడా పెద్దలం కూడా ఎన్నో తప్పులు చేస్తాం, అలా క్షమించమని ప్రార్థించి గుంజీలు తీస్తే చాలా మంచిది.
అయితే మూలాధారం యాక్టివేట్ అవ్వటం కూడా గుంజిళ్ళు తీస్తే జరుగుతుంది అని చెప్తుంటారు.
అవును,
బోల్డ్ అంత సైన్స్ ఉంటుంది దీని వెనకాల. పెద్దవాళ్ళు ఏదైనా గుంజిళ్ళు చెప్పారంటే ఏదో అలవోకగా వేగ్గా అలా చెప్పేశారు అన అనటానికి లేదు. ఆ మూలాధారాన్ని కూడా ప్రభావితం చేస్తుంది గుంజిళ్ళు తీస్తే.
లేదు లేదు,
మూలాధారం కనుక ప్రభావితం చేస్తే దాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఈ అప్పుల బాధల నుంచి మనం ముందు బయటపడిపోతాం.
ముందు అంటే ఒక ఆలోచన అనేది స్వామి ఇస్తారు.
ఎగ్జాక్ట్లీ.
విఘ్నేశ్వరుడు అంటే ఏంటి, ఫస్ట్ ఆయన మన ఆటంకాలను తొలగించి ఒక ఆలోచన అనేది కల్పిస్తారు విఘ్నేశ్వరుని పూజించడం వల్ల.
Yeah yeah.
ఇక ఆ రోజు దీపారాధన వీలుంటే నవధాన్యాలు వేసి కింద నవధాన్యాలు, నవగ్రహ బాధల నుంచి కూడా మమ్మల్ని రక్షించు తండ్రి అని నవధాన్యాలు వేసి చక్కగా తమలపాకు లేదా ప్లేట్లోనో వేసి దీపం వెలిగించుకొని పసుపు ఒత్తులతో దీపారాధన చేయండి.
ఓ పసుపు ఒత్తులతో ఎన్ని ఒత్తులు వేయమంటారు? అలాగా వత్తు ఒత్తులకి పసుపు కలిపేసేయచ్చా లేకపోతే కొనుక్కుని రమ్మంటారా?
మూడు ఒత్తులు. పసుపు ఒత్తులు ఉంటే కొనుక్కొని, లేవంటే పసుపు రాసేసి చక్కగా ఆరని ఆరిన తర్వాత పసుపు దీపారాధన చేయొచ్చు.
అది ఆరిన తర్వాత. రైట్
శుభప్రదం కాబట్టి, ప్రాస్పరిటీ తీసుకొస్తుంది కాబట్టి అలాంటి ప్రాస్పరిటీ మీ ఇంటికి కలగాలి, మీ ఆటంకాలు తొలగాలి అని వెలిగించండి.
రైట్ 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 అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సంకష్టహర చతుర్థి వస్తోంది అంటే ప్రతి ప్రతి మా ప్రతి ఒక్కరి పట్ల ఉండి వాళ్ళ వాళ్ళ సమస్యల నుంచి బయటపడాలి, సంకష్టాలు రకరకాల కష్టాల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.